Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా కొమరగిరిపట్నం నక్క రామేశ్వరంలో మత్స్యకారుల ఆందోళనలు ఆక్రమానికి గురి అవుతున్న మా భూములను రక్షించండి మహాప్రభు అంటూ కొమరగిరిపట్నం పంచాయతీ పరిధిలో ఉన్న మత్స్యకారులు ప్రజలు ఆందోళన చేపట్టారు.
అల్లవరం మండలం కొమరగిరిపట్నం పంచాయతీ పరిధిలో సీతారాంపురం గ్రామానికి చెందిన అగ్నికుల క్షత్రియులకు సంబంధించిన భూములను సుమారు 19 ఎకరాల భూమిని కబ్జా చేసి అక్రమ చెరువుల తవ్వకాలు చేపడుతున్నట్లు రామరాజు అనే వ్యక్తిపై మత్స్యకార ప్రజలు తీవ్ర ఆరోపణలు చేశారు. 1994 అప్పటి ఆర్డీఓ ఉషారాణి ల్యాండ్ యాక్ట్ ప్రకారం సర్వే నెంబర్ 1075 సీతారాంపురంలో ఉన్న 19 ఎకరాలను భూమిని ఫిషర్ మ్యాన్ సొసైటీకి అదనంగా ఇచ్చారని, అప్పటి నుంచి ఆ భూమిని మా మత్స్యకారుల సొసైటీ భూమిగా సాగు చేసుకుని కొన్నాళ్లుగా జీవనం సాగిస్తున్నామన్నారు. ఇప్పుడు ఈ అక్రమ చెరువులు తవ్వకాలేంటి అని మండిపడ్డారు. ప్రభుత్వం జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని ఆందోళనకారులు డిమాండ్ చేశారు. మరోవైపు ఆ భూములు నిబంధనలకు అనుగుణంగా పంచాయతీ నుంచి తమకు వచ్చాయని చెరువుల తవ్వకాలు యజమాని చెప్తున్నారు.
అంగాడి శ్రీనండి, జిల్లా మత్స్యకార సమితిలో రాష్ట్ర జిల్లా ఉపాధ్యాయుడిగా ఉన్నాను, పనిచేస్తున్నాను. ఇక్కడ ఈ సీతారాంపురం గ్రామంలో జరిగిన అక్రాలు ఈ చెరువులపైన మాకు అతి తొందరగా తెలిసింది. తెలిస్తే మేము గ్రామస్తులు అందరూ హడావుడిగా వచ్చి అడ్డుకోవడం జరిగింది ఈ చెరువుల్ని, తవ్వకాలని. తర్వాత రాజులు వీళ్ళకి అమ్మేయటం జరిగింది. మాకు రాజులు అమ్మారు, మీకు మాకు సంబంధం లేదని చెప్తున్నారు ఈ గ్రామస్తులు. అందులో కొంతమంది బొమ్మిడి పల్లయ్య ఒకరు, తర్వాత అంగాడి సత్యనారాయణ మేము కొనటం జరిగింది. మేము వాళ్ళు మీరు చూసుకోండి అని మాకు కులాలకి ఆ సీతారామరాన్న ఎత్తి మాకు మా కులాలకి అంటి పెట్టడానికి, గొడవలు పెట్టడానికి కారకుడు. తర్వాత పల్లికారులలో మీకు దిక్కున్నా కూడా చెప్పుకోండి, ప్రభుత్వాన్ని నేను మేనేజ్ చేసుకుంటానన్న అంటున్నాడు ఆ సీతారామరాన్న ఎత్తి. ఇవి అందుకు దయించి ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి మాకు న్యాయం చేస్తారని కోరి ప్రార్థిస్తున్నా. మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి. ఆ సీతారాం అరెస్ట్ చేయాలి. మా భూములు మాకు కావాలి, మా భూములు మాకు కావాలి.
అల్లవరం మండలం కొమరగిరిపట్నం చివరి ఎన్ రామేశ్వరం గ్రామ కాపురస్తుని ఫిషర్మెన్ మెరైన్ సొసైటీ ప్రెసిడెంట్ చెక్క సత్యబాబుని 1994లో ఆర్డీ ఉషారాణి గారు భూదానం యాక్ట్లో 1075 సర్వే నెంబరు 19 ఎకరాలు మా గ్రామానికి అదనంగా ఇచ్చినారు. ఇచ్చిన భూమిని కొన్నాళ్ళు సాగులో చేసుకున్నాం. సాగులో చేసుకున్న తర్వాత మామూలుగా సీతారాంపురం వాస్తువులకి చూడండి బాబు అని అప్పచెప్పాక మేము రామేశ్వరం మెరైన్ ఫిషర్మెన్గా ఉంటున్నాం. ఉన్నంతకాలంలో ఈ మధ్యకాలంలో కొంతమంది వ్యక్తులు సీతారాంపురం డొక్కాడి పల్లయ్యకి బొమ్ముడు పల్లయ్య గారికి అమ్మేయటం జరిగింది. ఏంటి ఇలా జరుగుతుంది, చెరువులు తవ్వుతున్నారు, ఈ అక్రమం ఏంటని మేమందరం రావటం జరిగింది. వచ్చి మా గ్రామస్తులతో సుద్దా ఆపడం జరిగింది. ఈ అక్రమాలకన్నిటికి మాకు ప్రభుత్వం వారు మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
కావాలి.
మా భూములు మాకు కావాలి.
కావాలి కావాలి.
మా భూములు మాకు కావాలి.
కావాలి కావాలి.
మా భూములు మాకు కావాలి.
మా పల్లికారులు అన్న వ్యక్తిని అరెస్ట్ చేయాలి.
అరెస్ట్ చేయాలి.
పల్లికారులు అన్న వ్యక్తిని పల్లికారులు అన్న వ్యక్తిని నీకు దిక్కు మొక్కు లేదన్న వ్యక్తిని మా భూములు మాకు కావాలి.
అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయాలి. కావాలి.
మా భూములు కావాలి.
కావాలి.
ప్రభుత్వం వారిచే మాకు న్యాయం జరిపించాలి.